ఇలా అడ్డదారిలో పోస్టింగ్ తెచ్చుకున్న డీఈఓ విజయకుమారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడటం ఎంతవరకు సమంజసమని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఒకటండి, పేరేంటి విజయకుమారి గారు, మీరు ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు, ఆ స్కూల్కి ఫైర్ సేఫ్టీ లేదు, జిహెచ్ఎంసీ ఓసీ లేదు. రేపటి రోజున ఒక రాబోయే వర్షాకాలం భారీ వర్షాలకి బిల్డింగ్ పడిపోయింది అనుకోండి, లేదంటే జరగరాంది ఏమైనా ఫైర్ సేఫ్టీ జరిగి పిల్లలకి ఏమైనా ప్రమాదం జరిగింది అనుకోండి, మీరు తీసుకున్న లంచాలతో వాళ్ళకి ట్రీట్మెంట్ చేపిస్తారా? చెప్పండి, మీరు తీసుకున్న లంచాలతో వాళ్ళకి ట్రీట్మెంట్ చేపిస్తారా? అరే చూడకుండా కనీసం చిన్నపిల్లలు చదివే ఎలా పర్మిషన్ ఇస్తారు? ఈ విషయంలో చైల్డ్ రైట్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ షబ్బీర్ మాట్లాడుతూ స్కాలర్ వరల్డ్ స్కూల్ యాజమాన్యం తప్పుడు ధృవీకరణ పత్రాలతో ఓపెనింగ్ పర్మిషన్ పొందిందని ఆయన ఆరోపించారు. ఈ విషయంలో తాము ఏప్రిల్ ఇరవై ఒకటిన జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయగా పాఠశాల యాజమాన్యం కేవలం నోటీస్ ఇచ్చి విద్యాశాఖ అధికారులు చేతులు దులుపుకుని ఆయన తెలిపారు. వెంటనే పాఠశాల అక్రమంగా పొందిన అనుమతి రద్దు చేసి విద్యార్థుల జీవితాలు కాపాడాలని వారు జిల్లా ఉన్నతాధికారులను విజ్ఞప్తి చేస్తున్నారు. మరి ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరుచుకుంటుందా లేదా చూడాలి మరి మనం.
బదిలీపై వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి
ఏమైనా డీఈఓ విజయకుమారి గారా? సో చక్కగా బదిలీపై వెళ్ళొచ్చి కూడా మళ్ళీ వచ్చారంటే మరి ఇక్కడ ఇన్కమ్ ఎక్కువ ఉన్నట్టుంది ఈ ప్రాంతంలో, లాభదాయకంగా వ్యాపారం నడుస్తున్నట్టుంది ఇక్కడ. లంచాలేగా మొత్తం. కానీ ఈ ఫోటో భలే ఉంది అసలు, నిజంగా ఎవరైనా చూస్తే అబ్బా ఏం స్కూల్ రాబాయ్ అనుకుంటారు.
కట్టేసి అయిపోయింది, పూర్తిగా అయిపోయింది.
అదే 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 ఇప్పుడు ఇవేదో రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం చేస్తారంటే కన్స్ట్రక్షన్ పూర్తి కాకముందే వాళ్ళు ఫ్రీలాన్సింగ్ పేరుతో లేకపోతే మంచి మంచి భవనాలు మా ఈ జీవన అద్భుతం అని చెప్పి వాళ్ళు ఒక ఇది రూపొందిస్తారు.
ఇక రెడీ టు మూవ్ అంటే స్కూల్ పిల్లలు ఫ్రీలాన్సింగ్ పేరుతో
స్కూల్స్ వాళ్ళు కూడా అట్టనే తయారయ్యారు ఇప్పుడు.
ఇది ఎంత దారుణం అసలు. డీఈఓ అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ తాను యాక్షన్ తీసుకోవాల్సింది పోయి తానే అమ్ముడు పోయిందంటే రేవంత్ సర్కార్లో దుర్మార్గం ఏ స్థాయిలో నడుస్తుందో ఆలోచించవచ్చు.
ఆఫీసర్ అదే.
ఇంకా.